ृादारे <speaking> सारे <in foreign language>

ಜೈಗಿತ್ಯದ್ವರೆ ಉತ್ತರ ಶುಕ್ಲವಕ್ಷೇ ಪೌರ್ಮೀದಿ ಪೂರ್ವಾಷಾಢ ನಕ್ಷಿತ್ೋ ಭದ್ರವರ್ಣೆಷ್ಟಾಶು ಶ್ರೀಮನ್ ಶ್ರೀಮದ ಗೋತ್ರ మీ యొక్క శిష్య రేణుడి గురువు అంటే చీకటి నుండి వెలుగులోకి మార్గం చూపెట్టేవాడు గురువు కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణుడు అష్టమి నాడు అష్టమి అంటే ఇక్కడ ఉన్న ఈ వేదాంగ పండితులందరికీ దాని గురించి తెలుసు నాడు కటిక చీకటి పన్నెండు గంటల రాత్రి జన్మించున్నాడు ఎందుకు జన్మించుండే లోకం కటిక చీకటి లోపల అంటే ఎన్నో పాపాలతోటి ఈ ప్రపంచం నడుస్తున్నది దానిని వెలుగులోపటికి తీసుకుపోవడానికి రాత్రి పన్నెండు గంటల రాత్రి శ్రీకృష్ణుడు జన్మించినాడు అంటే ఈ ప్రపంచానికి వెలుగులు చూపాలి దుస్తులను శిక్షించాలి సంభాత్మను రక్షించాలి అనే ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు సర్వలోకానికి కృష్ణం వందే జగద్గురు అంటే గురువు యొక్క ప్రాధాన్యత ఎంత అంటే అంత ఇప్పుడు తల్లి తండ్రి గురువు దైవము దైవమే చివరికి వస్తాడు తల్లి తండ్రి కన్నవాళ్ళు తర్వాత గురువు తర్వాత దైవం గురువు అంటే తనలోపటి మేధాశక్తిని అంతా విద్యార్థులకు దారమూసి ఆ విద్యార్థికి ఒక సన్మార్గాన్ని చూపి ఆ విద్యార్థుల ద్వారా పరంపరగానే ఆ నడుస్తూ కార్యక్రమాన్ని నడిపించుకుంటూ లోకముని చైతన్యవంతం చేస్తూ లోకానికి ఒక వెలుగు మార్గాన్ని చూపెట్టుకుంటూ శాస్త్రమే కానీ సంగీతమే కానీ నాట్యమే గాని మంచి గురుతత్వాన్ని బుధించేవాడు గురువు గురువు గురు పూజోత్సవం నాడే పూజించబడిన కాడు కాదు సర్వదా ఎల్లప్పుడు ఆ దేవదేవుని మనం ఎలా పూజిస్తామో దానికంటే ముందే మనం గురువుని పూజించడం మన శాస్త్ర విద్యుప్త ఉన్నది కాబట్టి గురువుని గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పినా తక్కువనే ఎంతో కష్టపడి తను నేర్చుకున్న విద్యను పురుషులకు సమయం లేకుండా ఎలాంటిది ఆశించకుండా వారి సన్మార్గాన్ని పెట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు గురువు ఆ గురు యొక్క సన్మార్గంలో నడుచుట ప్రతి శిష్యుని యొక్క కర్తవ్యము అలాగే ఈ వేద పాఠశాల నాగడి చిన్నవారి పురుషోత్తమ గారి పెద్దలు వారి కార్యక్రమాన్ని స్థాపించి ఈ గురుతత్వం నుండి ఎంతో మంది శిష్యులను తయారు చేస్తూ అతని యొక్క దివ్యజ్యోతి అతని యొక్క తెలివితేటలు అతని యొక్క ప్రకాశవంతమైన మేధాశక్తిని వాళ్ళకు దారబోసి ప్రపంచానికి ఒక దేశానికి ఒక ఇల్లుకు వాళ్ళకు ఒక మార్గాన్ని నిర్దేశిస్తున్నారు వారు ఎంతో ధన్యుడు డబ్బు అనేది ముఖ్యం కాదు ఈ గురుతత్వం లోపల ఈ విద్య లోపల డబ్బు ఎంత చేసినా కూడా ఈ మన విద్య కూడా చాలా తక్కువని కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా మంది కలదు ఎందుకంటే ఇలాంటి స్వార్థ బుద్ధితోటి పీపుల్ అంటే ఏ కార్యక్రమాలు చేసినా నువ్వు ఎంత చేసుకుంటూ నాకు ఎత్తిస్తావు అది ప్రపంచం ఇప్పుడు నడుస్తున్నది బోలో విశ్వకర్మ దేవికి శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి మాతా గోవిందమాంపకి ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం గ్రీష్మృతు ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఈరోజు గురువారం గురు పౌర్ణమి చాలా శుభప్రదమైనటువంటి రోజు గురు బ్రహ్మ విష్ణు గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే గురువు అంటే బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు ఎందుకంటే ముందుగా విద్యార్థులకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాడు గురువు ఆ జ్ఞానంతో ఆ యొక్క విద్యార్థులందరూ కూడా ఆ దైవత్వాన్ని పొంది ముక్తిని సాధించేటువంటి ఆ లక్షణం ఉంటుంది కనుక అటువంటి గురువును ఈరోజు అందరూ కూడా శిష్యులు భక్తులు ఎవరైతే వారికి వేద విద్య నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారి గురువుల వద్దకు వెళ్ళి తప్పనిసరిగా గురువుగారి ఆశీర్వచన తీసుకొని గురువుగారి అనుగ్రహాన్ని పొందాల్సిందిగా ఉంటుంది అయితే మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ మాతృఋణం పితృ రుణం దైవ రుణం ఋషి రుణం గురు రుణం ఇవి చాలా ఉంటాయి మరి వైశ ఈ యొక్క ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భంగా గురువుగారి రుణాన్ని తీర్చుకునేటువంటి అవకాశం విద్యార్థులందరికీ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ వారి వారి దగ్గర అందుబాటులో ఉన్నటువంటి వారి యొక్క గురువుగారిని సంప్రదించి వారి ఆశీర్వచనాన్ని తప్పకుండా పొందాలని కోరుతున్నాం అదే తరుణంలో పురుషోత్తమాచార్య వేద సంస్కృత పాఠశాల గ్రామం అనంతనం మండలం జిల్లా జగిత్యాల మరి మా యొక్క వేద పాఠశాలలో ఈరోజు గురు పూజా మహోత్సవాన్ని మా యొక్క విద్యార్థులందరూ కూడా కలిసి గురువుగారు మీ యొక్క ఈరోజు ఈ కార్యక్రమాన్ని గురు పూజా కార్యక్రమాన్ని మేమందరం కలిసి చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరిగింది కనుక అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ గురువుగారి ఆశీర్వచనాన్ని పొంది ఆ దైవానుగ్రహాన్ని పొంది వేద విద్యలో అధికమైనటువంటి ఉన్నత స్థానాన్ని పొందాలని కోరుతున్నాము ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున తప్పకుండా ఈ గురు పూజా మహోత్సవాన్ని మహావైభవంగా అందరూ కూడా పాటించి ఆ గురువుగారి గారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం మరి గురువు అంటే శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడు అని మనము చెప్పుకోవచ్చు ఎందుకంటే నచ నచ విష్ణు నచ నక్షత్ర స్వయంభూ విశ్వకర్మ అంటే గురువులకు గురువు ఆ యొక్క అన్ని దేవగణముల కూడా గురువైనటువంటి వాడు విశ్వకర్మ భగవానుడు అందుకోసం ఈరోజు మేము మా వేద పాఠశాలలో ముందుగా ఆ విఘ్నేశ్వర పూజ తర్వాత ఆది గురువు జగద్గురువు సృష్టికర్త అయినటువంటి ఆ విశ్వకర్మ భగవాను యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం మా యొక్క విద్యార్థులందరి చేతుల మీదుగా గురు పూజా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహింపడం జరుగుతుంది జయ విశ్వకర్మ విశ్వకర్మ జయ విశ్వకర్మ